Welcome to Nalla News Channel. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మాస్టర్స్ పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ men's and women's మధ్యప్రదేశ్లో ఇండోర్ పట్టణం నిపానియా ప్రాంతంలోని మ్యారేజ్ గార్డెన్లో నేషనల్ మాస్టర్స్ పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ జరిగింది. గొర్రె దుర్గేశ్వరరావుకి 23వ క్లాసికల్ మాస్టర్స్లోని సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. గొర్రె దుర్గేశ్వరరావు 68 ఏళ్ల వయసులో ఇలాంటి మెడల్స్ సాధించడం ఎంతో పట్టుదలతో, శ్రమతో కూడుకున్న వ్యవహారం. పవర్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్లో రాణించడం యువతకి ఎంతో మార్గదర్శకులని, ఎందరికో ఆదర్శప్రాయమని, వారిని ఎందరో ఆదర్శంగా తీసుకోవాలని, ఈ రోజుల్లో యువత అనారోగ్యాలతో చిదిమిపోతున్న రోజుల్లో యువత వారిని చూసి చాలా నేర్చుకోవాల్సింది ఉన్నదని, పట్టుదల, కృషి ఎంతో అవసరమని పలువురు అనుకుంటున్నారు. మణుగూరుపుర ప్రముఖులు ఎస్కేవై జిమ్లో షాల్వాతో పూలదండ వేసి కేక్ కట్ చేయించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నేషనల్ జిమ్ మాస్టర్ నిజాముద్దీన్ షాల్వాతో ఘనంగా సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలియపరిచారు. వాంకుడోతు భాస్కర్ షాల్వా పూలదండ వేసి శుభాకాంక్షలు తెలియపరిచారు. మరో మిత్రుడు సింగరేణి కార్మికుడు యేసు కేక్ కటింగ్ చేపించి శుభాకాంక్షలు తెలిపారు. పొదిల సుబ్బారావు, సుధాకర్ రెడ్డి, శేఖర్, గణేష్, రాములు, నాగరాజు, సాగర్ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ ఫోటో అయిపోయిందని.